హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలన్నదే నా కోరిక. అయితే ఇప్పుడు నేను ఒక కూర కారం చేసి చూపిస్తున్నానండి మీకు. అయితే దాదాపుగా అందరూ సంవత్సరం మొత్తానికి సరిపడా చేసుకుంటారు కదా, నేను అట్లా చేయను. ఒక 4-5 నెలలకు సరిపడా చేసుకొని తర్వాత మళ్ళీ చేస్తాను అనమాట. ఒకటేసారి అంత సంవత్సరానికి ఒకటేసారి కలిపి పెట్టుకుంటే కొంచెం దాని వాసన అది పోతుంది, దాని టేస్ట్ కూడా మారుతుంది కదా. సో అట్లా చేయను అనమాట నేను. ఇప్పుడు కూర కారానికి కావలసిన పదార్థాలు ఏంటంటే కారము, కొంచెం పసుపు, తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి మెంతులు వేయించి పొడి చేసుకోవాలి. వేయించి పొడి చేసుకున్న జీలకర్ర, కొంచెం ఆవపిండి, తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు, తర్వాత కొంచెం సాల్ట్. నేను సాల్ట్ ఎక్కువేనండి, మళ్ళీ మనం కూరలో వేసుకుంటాం కదా దానికి తగ్గట్టు. తర్వాత కొంచెం పల్లీ నూనె. తర్వాత దీంట్లో నేను స్పెషల్గా ఏం చేస్తానంటే కరివేపాకు డ్రై రోస్ట్ చేసేసి దాన్ని ఇట్లా మనము ఇట్లా అంటే ఇట్లా అయిపోయేటట్టు ఉండాలన్నమాట. ఈ కరివేపాకు ఇట్లా దీన్ని కూడా వేస్తానన్నమాట. ఎందుకంటే మనకి అన్ని వేళల్లో కరివేపాకు దొరికినా దొరకకపోయినా ఇది పనికి వస్తుందని అనమాట. ఇప్పుడు ఇది నేను ఒక 1 కేజీ తీసుకున్నానండి. 1 కేజీకి మెంతి పొడి ఒక స్పూన్ వేస్తున్నానండి, ఎక్కువ వద్దు. కానీ మెంతులు కొంచెము షుగర్ పేషెంట్లు ఉన్నారు అది ఇది అని అనుకుంటే ఇంకొక హాఫ్ వేసుకున్నా కూడా ఏం ఫరక్ పడదు. తర్వాత జీలకర్ర పొడి వేసాను. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇందులో కొంచెం ఆవపిండి వేస్తున్నా, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను. కొంచెము ధనియాల పొడి ఒక 2 స్పూన్లు వేసుకోండి ధనియాల పొడి, ఓకేనా? వేసుకొని దీన్ని మంచిగా కలిపేసేయండి. దీన్ని స్పూన్లతోటి గరిటెలతోటి కలుపుతారు, కానీ నాకు వాటితో కలిపితే ఏంటో ఎంత కలిసినట్టు అనిపించదు, చేతితోటే కలుపుతా అనమాట నేను. దీంట్లో ఇప్పుడు మనము కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, ఇది మీరు ఒక 2, 2.5 వేసుకోండి, కొంచెం ఎక్కువనే. ఇదన్నీ కూడా బాగా కలవాలండి. ఇది కలిసిన తర్వాత ఇందులో కొంచెం చాలా ఘాటు ఉందండి కారం మాత్రం, బ్రహ్మాండమైన ఘాటు ఉంది. ఇవి నేను ఎర్ర మిరపకాయలు అనమాట. ఇవి మనకి కారం ఉండదండి. ఇవి నన్ను ప్రత్యేకంగా పట్టించుకున్నటువంటి దొడ్డు మిరపకాయలు. ఇవి నేను పచ్చళ్ళకు కూడా ఇదే వాడతాను. అయితే ఇది మీకు పచ్చళ్ళకి కారం పనికిరాదు, ఇవి కలుపుకున్నది పనికిరాదు అనమాట. మనకు పచ్చళ్ళకి మళ్ళీ ఉప్పు లేకుండా ఉంచుతాను నేను సంవత్సరం మొత్తం. ఇంకా కారము అది మనకి పచ్చళ్ళల్లో వాటిలో కావాలంటే అది వేస్తాను అనమాట. దీనికి నూనె పోయాలండి, పల్లి నూనె. చూద్దాము, సరిపోకపోతే మళ్ళీ పోద్దాం. ఇది మంచిగా నూనె పోసినాక చాలా మంచిగా కలపాలండి. ఇది ఇట్లా కలిపి మనం కనుక ఉంచుకున్నట్టయితే మనకి పురుగు రాదనమాట. చాలా బాగుంటుంది ఇది. ఎంత బాగుంటుందంటే ఇంకా మనకి కర్రీస్లో మనం ఇంకేం మసాలాలు వేయకుండా సరిపోతుంది. ఇంతే కాకుండా నేను ఇంకోటి కూడా చేస్తానండి. మన కరివేపాకుని ఇట్లనే డ్రై రోస్ట్ చేసేసి ఇంకొంచెం వేస్తాను, ఒక 2 స్పూన్ల ఆయిల్. డ్రై రోస్ట్ చేసేసి దాంట్లోనే మనం నువ్వులు వేయించేసేసి, పల్లీలు కూడా వేయించేసేసి దాన్ని కరివేపాకు, నువ్వులు, పల్లీలు కలిపేసేసి ఉంచుతాను అనమాట. అది మనకి పులుసు కూరల్లో కావాలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు ఈ హడావుడి జీవితంలోనండి మసాలాలు తీసుకొని మళ్ళీ అన్నీ వేసుకొని చేసుకోవడం కష్టమవుతుంది కదా. మరి అట్లాంటప్పుడు మనము ఇట్లా రెడీమేడ్ చేసుకొని వెంటనే వేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లలు వాళ్ళు ఇవన్నీ చేసుకోరు కదా, మనం చేసి పంపిస్తే వాళ్ళకి కొంచెం అవన్నీ వేసుకోవడం కష్టమవుతుందని చెప్పి మా పిల్లలు కూడా ఇట్లనే నేను పెడతానమాట. అయితే మాకేంటంటే మా ఇంట్లో దేవుడికి నైవేద్యాలు పెట్టేటప్పుడు వాటికి ఈ కారం మాకు పనికిరాదు. ఎందుకంటే ఇందులో వెల్లుల్లిపాయ వేసా కదా, ఈ వెల్లుల్లిపాయలు వేయకుండా మళ్ళీ నేను ఇంకొక కారం కూడా చేస్తాను. ఇంకొంచెం నూనె కూడా పడుతుందండి ఇందులో, కొంచెం మనకి అదే చూసుకుంటూ వేయాలి. ఎంత పడితే అంత వేసేసామనుకోండి, తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే మాత్రం బాగుండదు కదా. చూసారా, దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఏదైనా కూడా అండి, పచ్చళ్ళైనా సరే ఇవైనా సరే ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి బాగుంటుంది. ఈ కారం అదంతా కూడా పచ్చళ్ళలో కూడా ఇదంతా ఇట్లా కలిపేసేసి ఉండలు లేకుండా వేయాలన్నమాట. ఇది ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇందులో అన్నీ కూడా మీరు ఆవపిండి మీకు గనక ఇష్టం లేకపోతే ఆవపిండి స్కిప్ చేయండి. నేనైతే ఆవపిండి కూడా వేస్తాను. మెంతిపిండి కూడా కొంచెం ఎక్కువ వేస్తాను నేను, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కదా. జీలకర్ర, మెంతులు ఇవి ఒట్టిగానే నీళ్ళల్లో వేసుకొని తాగమని చెప్తున్నారు. అట్లాంటిది మనము కూరల్లో వేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. చూడండి ఇట్లా ఇది సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఓకేనా? తర్వాత మనము స్టోర్ చేసుకునేటప్పుడు అండి కంపల్సరీ గాజు వాటిలోనే పెట్టుకోవాలండి. కారము ఉప్పు అనేవి ప్లాస్టిక్ వాటిలో పెట్టకూడదు, అది మన ఆరోగ్యానికి మంచిది కాదు. పాతకాలంలో మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే వీటికి జాడీలు పెట్టుకునేవాళ్ళు. కానీ మనకి ఇప్పుడు ఇట్లాంటివి దొరుకుతున్నాయి కదా గాజు సీసాలు, వాటిలో పెట్టుకుంటే బాగుంటుందండి. నచ్చిందండి ఈ కూర కారము? నచ్చితే మీరు లైక్ చేయండి, మీకు ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, తర్వాత కమెంట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.